Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా కోసం 2 నిమిషాలు కేటాయించి నేను చెప్పే 2 మాటలను వినగలవా? నీ మంచి మనసుకి బహుమతి ఇవ్వడానికి వచ్చాను బిడ్డ అని మన బాబాగారు అయితే మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నాకు ఎవ్వరి మీద కోపం రాదు, ఎందుకంటే మీరంతా కూడా నా బిడ్డలే. ఎప్పటికైనా ఈ తండ్రికి తన బిడ్డల మీద కోపం వస్తుందా చెప్పు? నేను కూడా అలానే బిడ్డ. మీరు నన్ను మీ తండ్రి స్థానంలో నిలబెట్టారు కాబట్టి మీరందరూ కూడా నా బిడ్డలే. మీ పైన కోపగించుకుంటే నేను ఎందుకు చెప్పు? ఎవరిపైన ఎందుకు కోపగించుకోవాలి బిడ్డ? మీరు రోజు కూడా ఇలా బాధపడుతూ ఉన్నారు కదా బాబా, నా మనసు ఎంతో బాధగా ఉంది, ఎంతో వేదన చెందుతూ ఉంది తండ్రి. ఎవరికి చెప్పుకుని నా భారం దింపుకోవాలి? నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? నా చుట్టూ ఉన్నవారు ఎంతమంది ఉన్నా ఏదో ఒంటరిని అని వెంటాడుతూ ఉంది. ఏ రోజు నేను మనశ్శాంతిగా ఉండడం లేదు తండ్రి. బాబా, నాకు చాలా దుఃఖం వస్తుంది, ఎందుకో తెలియడం లేదు. నాకు ఇలాంటి స్థితిలో ఉండాలని లేదు తండ్రి. నా నుంచి ఈ పరిస్థితిని వెళ్ళగొట్టు. మీ నామస్మరణంతో భారం తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను బాబా. నీ సన్నిధిలోనే నాకు ప్రశాంతత వస్తుంది. నిన్ను చూస్తూ ప్రశాంతత పొందుతున్నాను తండ్రి. నాకు నా వారంటూ ఎంతమంది ఉన్నా నువ్విచ్చే ఓదార్పు, ధైర్యం ఎవ్వరూ ఇవ్వలేరు తండ్రి. ఎంతమంది ఉన్నా నేను ఒంటరిలాగానే బ్రతుకుతున్నాను. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాబా? ఈ సమస్యలు ఎప్పటికీ తీరడం లేదు ఎందుకు?
ఏ కోరిక అనుకున్నా సరే అది నెరవేరడం లేదు తండ్రి. ఇంకా ఈ జన్మ ఎందుకు? నాకు నీతో ఈ బాధ చెప్పుకుంటూ ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు నా బాధలన్నింటినీ కూడా తొలగిస్తారని నాకు నమ్మకం కూడా ఉంది బాబా. ఎన్నోసార్లు నాకు మీ రక్షణ దొరికింది. నా కుటుంబ బాధ్యత అంతా కూడా మీ మీదనే ఆధారపడి ఉంది తండ్రి. వారి మంచి చెడ్డల్లోని అన్నీ కూడా నేనే చూసుకోవాలి. వారి అవసరాలు నేనే తీర్చాలి. వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి తండ్రి. ఇవన్నీ కూడా నేను సక్రమంగా నిర్వర్తించాలి అంటే నీవే నాకు బలం. నీలాగా ఎప్పుడు కూడా తోడుగా ఉండేవారికి కావలసిన శక్తిని, ధైర్యాన్ని ఇవ్వు బాబా. నువ్వు ఇచ్చే ధైర్యంతో ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే దాటుకుని నిలబడతాను అని ప్రతిరోజు కూడా నా ముందు నువ్వు ఇలా వేడుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఈరోజు ఈ సందేశం ఇవ్వడానికి నీ ముందుకు వచ్చాను బిడ్డ. నా ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఉపయోగం అంటూ ఏదీ లేదు కదా. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే మన సమస్యకి పరిష్కారం దొరకదు. మన సమస్యలను తొలగించుకోవడానికి మనం చేసే ప్రయత్నాలను మనం మొదలుపెట్టాలి బిడ్డ. ఎప్పటికీ కూడా ఆపకూడదు. ఏ పనినైనా మీరు మొదలుపెట్టినప్పుడు ఈ పని నేను చేయగలనా లేదనే సందేహం ఎందుకు చెప్పు? ఒక్క రోజులో పని పూర్తయిపోతే ఇంకెందుకు బిడ్డ? ఏ పని పూర్తి అవ్వడానికైనా కాస్త సమయం అంటూ పడుతుంది. ఒకరోజు నీకు పని జరగాలి అంటే ఎలా చెప్పు బిడ్డ? కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో ఉండు చూడు. ప్రతి పని కూడా నీకు సులువుగానే అవుతుంది బిడ్డ. ఎంత కష్టమైనా చాలా సులభంగా నువ్వు ఎదుర్కోగలవు. అలా కాకుండా బాబా నాకే ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఎందుకు బాబా ఇన్ని అవమానాలనేవి బాధపడకు బిడ్డ. ఏ పనైనా సరే నువ్వు పూర్తి శ్రద్ధాభక్తులతో నువ్వు చేసినట్లయితే కనుక ఈ అవమానాల నుంచి, ఈ రుణ బాధల నుంచి తప్పించుకోవచ్చు బిడ్డ. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని నెరవేరుతుందని నీకు మాట ఇస్తున్నాను. పెద్ద కష్టమే కానీ అదే తలుచుకుంటూ పోతే జీవితమంతా కూడా వేదనాభరితమవుతుంది. మనకున్న కష్టాలను ఎప్పుడు కూడా మనం తలుచుకుంటూ ఉంటే ఇక సుఖాల బాట ఎప్పుడు పడతామో చెప్పు బిడ్డ. కష్టాల ఊబిలోనే విరుక్కుని ఉండిపోతాము. ఆ కష్టాలను దాటుకుని వచ్చినప్పుడే మనకి సంతోషాల బాట కూడా మనకు కనబడుతుంది బిడ్డ. అలా కాకుండా ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన దానిలాగా, కోల్పోయిన వారిలాగా ఉండకూడదు. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు రోజులు ప్రవేశించడం ఎంత సాహసమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో అంటే కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సాహసం కదా బిడ్డ. పగలు రాత్రి మనకి సమానం. కష్ట సుఖాలు కూడా అలాగే సమానంగా స్వీకరించాలి బిడ్డ. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది బిడ్డ. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవితం అంతా కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ వెంటనే ఈ చెడు నుంచి తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణం చేస్తే కనుక ఇంకా భయంకరమైన రోజులైతే నువ్వు అనుభవిస్తావని గుర్తుపెట్టుకో బిడ్డ.
తప్పుడు దారిలో సంపాదించిన ధనం ఎక్కువ కాలం నిలబడదని గుర్తుపెట్టుకో. అలా కాకుండా నువ్వు కష్టపడిన ధనం పొంది చూడు, అందులో ఉండే ఆనందమే వేరుగా ఉంటుంది బిడ్డా. నీతో పాటు ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా నేను ఉంటాను. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చేయలేదు, అయినా భగవంతుడు మాకు ఎందుకు ఇలాంటి శిక్ష వేశాడు అని నిందిస్తూ ఉంటారు. ఇది ఎప్పటికీ కూడా తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది ఖచ్చితంగా చేస్తారు. దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారికైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే బిడ్డ. ఏమి కోల్పోయావో అన్నీ తిరిగి అయితే ఖచ్చితంగా నువ్వు పొందుతావు. ఎవరైనా సరే ఒక దగ్గర ఏదైనా పోగొట్టుకుంటే మరొక దగ్గర ఆ దేవుడే మనకి ప్రసాదిస్తాడు. ఒక్కొక్క రోజు త్వరగా ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది, అంతే తప్ప ఎవ్వరికీ అన్యాయం అంటూ జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఏదైనా తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అనేది చాలా అసాధ్యం. అందుకే జీవితం ఉన్నప్పుడే వారితో ప్రేమగా ఉండాలి. ఎవరిపైనా కోపంగా ఉండవద్దు బిడ్డా. బిడ్డా, నా బాబా నా కోసం ఏమీ చేయడం లేదు, నేనంటే బాబాకు అసలు ఇష్టం లేదని మనం చేసుకున్న పుణ్యఫలాలను బట్టి పాపకర్మలను బట్టి మనం అనుభవిస్తున్న రాతలని ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకో బిడ్డా. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా. మాటలు ఎన్ని మనసుకు తాకినా నువ్వు చూసుకుంటావని నమ్మకం అనిపిస్తుంది. నా బాధను పలికిస్తుంది బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, బాధపడుతూ కూడా ఉన్నావు. నేను నిన్ను నిరాశపరచను బిడ్డా. ఇది పరిస్థితుల ఫలితాలన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయితే గుర్తుంచుకో బిడ్డా, నేను ఎప్పటికీ కూడా మీతోనే ఉంటానని నీ ఆశయాన్ని ఎప్పటికీ కూడా నువ్వు కోల్పోకూడదు. ఎల్లప్పుడూ కూడా విశ్వాసం అనేది కలిగి ఉండాలి బిడ్డా. విశ్వాసం మిమ్మల్ని మీ మనుగడ కోసం అనుమతిస్తుంది. ఓపిక పట్టండి, మీ కలలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండండి. మీది ప్రతి దానిని కూడా ప్రతి పనిలో కూడా కష్టాలు ఎదుర్కోవడానికి మీకు నేను బలాన్ని అందిస్తాను. మీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే మీ కర్తవ్యం నువ్వు మరవద్దు బిడ్డా. నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఎవరు ఉన్నా లేకపోయినా సరే నీ సాయి నీకు ఎల్లప్పుడూ కూడా సహాయం చేస్తూ ఉంటాడని నువ్వు మర్చిపోకు. నీ జీవితంలో సమస్యల గురించి అస్సలు ఆందోళన పడవద్దు బిడ్డా. ఎందుకంటే మీ సాయి తండ్రికి తెలుసు నీ జీవితానికి ఏది మంచిదో అదే నేను చేస్తాను, అదే నీకు అవసరం కూడా. చాలా కాలంగా నీ అంతరంగంలో ఏదైతే భావం ఉందో, ఏ భావమైతే నీకు భయం పుట్టిస్తుందో ఆ భావంతో ఆ భయంతో నువ్వు పోరాడాలి. నీ మనసులో పూర్తిగా భక్తి నింపుకో. అప్పుడే నీ సాయి తండ్రి చేయవలసిన పని నేను చేసుకుంటూ పోతాను. నిజానికి నీ కష్టం ఎంత పెద్దదైనా కానీ నీ కష్టాలను చెప్పు. నీ భగవంతుడు ఎంతో గొప్పవాడు. నీ ఎటువంటి కష్టానైనా సరే తప్పకుండా ఆయన బయటపడేస్తాడు బిడ్డ. నీ చెడు ఆలోచనలను మొదట నువ్వు తీసేసే. ఎప్పుడు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు మర్మం అంతుపట్టనిది. జీవితంలో మనం ఏదైనా సాధించాలన్నా కూడా మన కృషి, మన శ్రమ ఫలితంగానే అవన్నీ కూడా సాధ్యమని గుర్తుపెట్టుకోవాలి బిడ్డ.
ఇతరులను ఎప్పుడు కూడా మన నోటితో కానీ మన చేతులతో కానీ బాధ పెట్టకూడదు. ఇతరుల్ని బాధ పెట్టడం వల్ల వాళ్ళపై ఉన్న పాపాలను కూడా మనకి ఇంకా ఇంకా మూట కట్టుకొని మన ఖాతాలోకి వేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి జీవితం ఎందుకు చెప్పు బిడ్డా? ఒకరిని బాధ పెట్టడం ఎందుకు? ఆ భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడని గుర్తుపెట్టుకో. నువ్వెప్పుడు కూడా మంచి చేస్తే నీ వెంట మంచి వస్తుంది. నువ్వు గత జన్మలో చేసిన పాపాల వలన ఇప్పుడు ఈ దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నావు కదా. మరి ఇతరులను బాధ పెట్టి నీ పాప మూటను ఇంకా ఇంకా నీ ఖాతాలోకి నువ్వు వేసుకోకు. ఎప్పుడూ ఇతరులకు సంతోషంగా మంచిగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. నీకు నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. నీకు ప్రతి పనిలో కూడా నీ వెంటే ఉండి తోడుగా ఉంటానని గుర్తించుకో నాయనా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే ఈరోజు మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.